హలో అండి, ఇవాల్టి వీడియోలో సగ్గుబియ్యం వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఈ సగ్గుబియ్యం వడియాలు నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతాయండి. అసలు ఎండతో కూడా పని లేదు, ఫ్యాన్ కింద పెట్టుకున్నా సరిపోతుంది. అలా లేదన్నా నార్మల్ రూమ్ టెంపరేచర్లో కూడా పెట్టేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఇలా సగ్గుబియ్యం తీసుకుని చక్కగా బాయిల్ చేసుకోవాలండి. ముందుగా అయితే మనం తీసుకున్న ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక మూడు లేదా నాలుగు కప్పుల దాకా వాటర్ వేసేసి, అంటే బాగా సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ దాకా వదిలేసేయాలి. తర్వాత మనకి బాగా చక్కగా సగ్గుబియ్యం అనేటివి నానిపోతాయి అన్నమాట. సో మనం బాయిల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న సగ్గుబియ్యం హోల్ ఫామ్ వాళ్ళదనమాట. సో నేను తీసుకున్న సగ్గుబియ్యం వచ్చేసి సన్న సగ్గుబియ్యం అండి. ఇలా వడియాల కోసం అని చెప్పి లావు సగ్గుబియ్యం యూస్ చేయండి, చాలా బాగా వస్తాయి. సన్నవైనా వస్తాయి, కాకపోతే లావు అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇలా మనం సగ్గుబియ్యం నానబెట్టుకోవడం వల్ల మనకి బాయిల్ చేసేటప్పుడు త్వరగా బాయిల్ అయిపోతాయండి. సో దానికోసం అని చెప్పి మనం ముందుగానే నానబెట్టుకోవాల్సి ఉంటుంది.
మనం
ఇలా నానబెట్టుకునేటప్పుడు మనకి మునిగే అంత వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వన్స్ మనకి చక్కగా త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ నానిపోయిన తర్వాత స్టవ్ పైన ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనకి బాయిల్ అయితే చక్కగా అయిపోతాయండి. సో ఒక్క గ్లాస్ సగ్గుబియ్యం కోసం అని చెప్పి నాలుగు కప్పుల దాకా మనము వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్పుతో నాలుగు వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకునే సగ్గుబియ్యం కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇలా సన్న సగ్గుబియ్యం అనుకో మనకి ఒదుగుబడి అనేది అవ్వదు. వన్స్ సగ్గుబియ్యం మొత్తం చక్కగా బాయిల్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేసేయండి. తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. ఇది మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా మనకి బాగా పల్చగా ఉండాలన్నమాట, మంచి లిక్విడ్ ఫామ్లో ఉండాలి. ఇక్కడ కొంచెం మనకి హార్డ్గా ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పి మనం సగ్గుబియ్యం ఉడికేటప్పుడు కానీ ఏదైనా కొంచెం వాటర్ ఎక్స్ట్రాగా ఉన్నప్పుడు ఆ వాటర్ కూడా వేసుకోవచ్చు. లేదు అంటే వామ్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ వేసుకొని కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకున్నా సరిపోతుంది. మరీ ఎక్కువ థిక్నెస్ ఉండకూడదు. ఇక్కడ నేను జార్ వాష్ చేసుకుని ఆ వాటర్తోనే ఇక్కడ మిక్స్ చేసేసుకుంటున్నాను. అంటే జార్లో కొద్దిగా వాటర్ వేసుకున్నాను అనమాట. ఇలా లిక్విడ్ ఫామ్లో ఉండాలి. ఇలా కంటిన్యూస్గా స్టిర్ చేసినట్లయితే మనకి మంచిగా మనకి వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో దానికి తగ్గట్టుగా మన కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్టు, అలాగే రుచికి తగ్గట్టుగా కారం అనమాట. నేను ఇక్కడ ఎండుమిర్చి తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అండ్ కొత్తిమీర కానీ లేకుంటే కరివేపాకు కానీ ఇలా సన్న సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కంటిన్యూస్గా మనము స్టిర్ చేసుకోవాల్సి ఉంటుందండి, లేకుంటే ఉండలు కట్టేస్తుంది గంజి కదా. సో దానికోసం అని చెప్పి మనం కంటిన్యూస్గా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇలా ఒక తడి బట్ట తీసుకొని కాటన్ క్లాత్ అనమాట. సో దాని పైన ఇలా చిన్న చిన్నగా వడియాలు పెట్టేసుకుంటే సరిపోతుందండి. చిన్న గరిటె తీసుకొని ఇలా వడియాలన్నింటినీ కూడా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ దూరం దూరంగా వేసేసుకోండి. లేకుంటే అది గంజిలాగా ఉంటుంది కదా, సో లిక్విడ్ మొత్తం కూడా ఒకదానికొకటి మిక్స్ అయిపోతాయి. అలా కాకుండా ఇలా కొంచెం స్పేస్ ఇస్తూ వడియాలన్నీ కూడా చక్కగా పెట్టేసుకోండి. మనకి ఎండతో పని లేదు. ఎండ ఉంటే ఎండలో అయినా పెట్టుకోండి, లేకుంటే ఫ్యాన్ కింద అయినా డ్రై చేసేసుకోవచ్చు. ఫ్యాన్ కింద అయితే మనకి వన్ ఫుల్ డే పడుతుంది అనమాట. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. అలా కాకుండా ఎండ ఎక్కువ ఉంది, ఎండలో పెట్టుకుంటాము అనుకుంటే ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ మనము ఎండలో పెట్టేసినా సరిపోతుందన్నమాట. చక్కగా డ్రై అయిపోతాయి. ఇలా మనం చూసారు కదా, అన్నిటినీ కూడా పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే డ్రై చేసేసుకున్నాను అనమాట. ఇలా కొద్దిసేపు అయితే ఎండలో పెట్టుకున్నాను, తర్వాత ఫ్యాన్ కిందనే ఉంచేసాను. ఇప్పుడు వాటర్ అయితే తీసుకుని మొత్తము కూడా వెనకల పక్క తిప్పుకొని ఇలా వాటర్ అంతా చల్లేసుకుని అన్నీ రిమూవ్ చేసుకొని మళ్ళీ వన్ అవర్ పాటు ఎండకు కానీ లేకుంటే ఫ్యాన్ కిందనే కానీ పెట్టేస్తే చక్కగా డ్రై అయిపోతాయండి. అంతే, చాలా ఈజీ, చాలా కమ్మగా ఉంటాయన్నమాట తినడానికి కూడా. సో సగ్గుబియ్యం వడియాలు మనకి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇంట్లోనే. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా బాగున్నాయన్నమాట. సో ఇవన్నీ మనకి సన్ డ్రై అయిపోయాయి వన్ అవరు. ఇప్పుడైతే మనము ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకుని ఇవన్నీ కూడా వేంపేసుకుందాము. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారండి. మీకు టైం ఉన్నప్పుడు వీలైనప్పుడు ఇలా ఇంట్లోనే వడియాలు చక్కగా పెట్టేసుకోండి. సింపుల్గా, ఈజీగా, క్విక్గా, శ్రమ లేకుండా పెట్టేసుకోవచ్చు అనమాట ఈ సగ్గుబియ్యం వడియాలు. చూసారు కదా, ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel and please support my channel too. ఇలానే అన్నీ కూడా వేసేసుకొని స్టోర్ చేసేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మన రసంలో కానీ కర్రీస్లో కానీ చట్నీస్లో కానీ వేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలు, స్టోర్ చేసుకుంటే వన్ మంత్ అయినా ఉంటాయి. Thank you so much for watching this.